నువ్వు కదిలితే దీవెన, మెదిలితే దీవెన, కూర్చుంటే దీవెన, ఏమండోయ్ లేస్తే దీవెన, దగ్గితే దీవెన, తుమ్మితే దీవెన, లోపలికి వస్తే దీవెన, బయటికి వెళ్తే దీవెన. అబ్బో ఈ పాస్టర్ గారు ఏదో బాగున్నట్టున్నాడు రా.
తిమోతియులకు రాసిన మొదటి పత్రిక రెండవ అధ్యాయం ఒకటవ చరణాన్ని చదువుకుందాం.
ఇప్పుడు మనం చదువుకున్నటువంటి దేవుని లేఖనం కూడా అదే మనకి వివరిస్తుంది. ఏమని అనంటే, మీరు సంపూర్ణ భక్తియు మాన్యతయు కలిగి నెమ్మదిగాను సుఖముగాను బ్రతుకు నిమిత్తము. చెప్పండి ఒకసారి, నెమ్మదిగాను బ్రతుకు నిమిత్తం. మీరు నెమ్మదిగా ఉండాలి అనంటే, సుఖముగా ఉండాలి అనంటే మీరేం చెయ్యాలంటే అని వాక్యం చెప్తుంది. మానవులుగా మనం ఎక్కువగా కోరుకునేది ఏంటిది? నెమ్మది, సుఖం. చాలామంది దగ్గర డబ్బులు ఉన్నాయి, లేనిది రెండే. అవును కదా? డబ్బులు పెట్టి కొనలేనిది ఇదే. ఆస్తుపాస్తులు ఉండొచ్చు, కారులు ఉండొచ్చు, ఇల్లు ఉండొచ్చు, బంగళాలు ఉండొచ్చు, కానీ నెమ్మదిని మనం దాన్ని పెట్టి కొనలేం. దేవుని బిడ్డలైనటువంటి మనకి
నీవు నెమ్మది కలిగి ఉండాలంటే, సుఖము కలిగి ఉండాలంటే, ఆమేన్, నాలుగు రాళ్ళు వెనకాల వేసుకో, నెమ్మది
ఉంటావు అని వాక్యం చెప్పట్లా. ఏమని వాక్యం చెప్తుంది అయ్యానంటే, అన్నిటికంటే ప్రాముఖ్యముగా, దేవునికి స్తోత్రం, అన్నిటికంటే ముఖ్యముగా మనుష్యులందరి కొరకు, రాజుల కొరకు, అధికారుల కొరకు ప్రార్థన చెయ్యాలి అని చెప్తుంది. ఏం కావాలంటే నెమ్మది, సుఖం అనాలి మీరు ఒకసారి. నెమ్మది, సుఖం మనకి ఇది కావాలి. మానవునికి అనుదిన జీవన శైలిలో జీవించడానికి రెండు ప్రాముఖ్యమైన ఘట్టాలై ఉన్నాయి. ఈ రెండు అనుభవాల్ని దేవుడు ఎక్కడ ముడిపెట్టుంచాడయ్యా అంటే ప్రార్థనా జీవితంలో ముడిపెట్టుంచాడంట. దేవునికి స్తోత్రం. చాలా ప్రాముఖ్యమైన రీతిలో దేవుని మాటలు ఇక్కడ ఆయన పద ప్రయోగం చేశారు. ఏంటంటే అన్నిటికంటే ముఖ్యముగా, అన్నిటికంటే ముఖ్యముగా ప్రార్థనా జీవితాన్ని చూసుకోవాలంటండి. కానీ నేటి భక్తి బొంగవులు ఈ ప్రార్థనా జీవితాన్ని అన్నిటికంటే ఆఖరణ పడేశారు తీసుకెళ్ళి.
అన్నిటికంటే ఆఖరణ పడేశారు కాబట్టి వారి జీవితంలో నెమ్మదికి సుఖానికి దూరం అయిపోతున్నారు. మ్యాటర్ అది. అన్నిటికంటే ప్రాముఖ్యమైనటువంటి స్థానం ప్రార్థనా జీవితానికి గనక మనం ఇచ్చామనుకోండి, అప్పుడు నెమ్మది మనతో ఉంటుందంట, సుఖము మనతో ఉంటుందంట, ఆనందం మనతో ఉంటుందంట. హల్లెలూయా. కుటుంబంలో, వ్యక్తిగత జీవితంలో, చేసే వ్యాపారంలో, చేసే పనిపాటల్లో, అన్ని విషయాలలో కూడా దేవుని యొక్క సమాధానము, నెమ్మది, సుఖము మనతో ఉండాలి అని అంటే అన్నిటికంటే ముఖ్యమైన స్థానం దేవుడు దేనికి ఇవ్వమన్నాడో దానికి మనం ఇవ్వాలి. అలాగూ మనం చేయటం నేర్చుకోగలిగితే దేవుడు ఖచ్చితంగా ఆ సమాధానాన్ని, సుఖాన్ని, నెమ్మదిని మన తండ్రి మనకు అనుగ్రహిస్తాడు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా. అది నాకు నెమ్మది లేదయ్యా అనేవాళ్ళు ఎంతమంది లేరండి ఇవాళ? నెమ్మది లేదని చెప్పేటటువంటి విధానాలు ఒక పట్టానున్నాయా ఇవాళ? అదిగో ఆయనతో అసలు నాకు నెమ్మది లేదయ్యా అని చెప్పే భార్యలు. పెళ్లి చేసుకున్నానా స్వామి, నాలుగు రోజులే,
ఆ నాలుగు రోజుల తర్వాత నుంచి నా జీవితానికి నెమ్మదే లేదయ్యా అని చెప్పేవాళ్ళు
ఉన్నారు. అయ్యా పిల్లలు కావాలని ప్రార్థన చేయమని అడిగామా? మీరు ప్రార్థన చేశారా? పిల్లలు పుట్టారా? పిల్లలు కలిగారా? కలిగి కలిగి ఆడి కాస్త రెక్కలు వచ్చినాయా? కాస్త నాలుగు రోజులు వచ్చే మంచిగా పెద్ద అయ్యాడా? ఇప్పుడు ఆడి వల్ల నెమ్మది లేదు. పిల్లలు లేనప్పుడు అయ్యో పిల్లలు లేరని నెమ్మది లేదు. పిల్లలు కలిగారు. ఇప్పుడు పిల్లలు కలిగిన తర్వాత అయ్యో మాట వింటలేదని నెమ్మది లేదు. ఈ పిల్లలు కాస్త పెద్ద అయిన తర్వాత అయ్యగారండి మా అమ్మకి శాదస్తం ఎక్కువైపోయిందండి, అసలు ఊరుకూరుకునే అలుగుద్దండి, ఊరుకూరుకునే తిడద్దండి, అసలు ఊరుకూరుకునే ఎందుకు ఎక్కడ హట్ అయిపోద్దో తెలియదండి అయ్యగారు, నాకు మైండ్ ఏమైపోతుంది, పిచ్చెక్కిపోతుందండి. ఆఫీస్కి వెళ్తానా, కంప్యూటర్ ముందు కూర్చుంటానా, అక్కడ నా గొడవ గోత్రం మామూలుగా ఉండదండి. ఆ కంప్యూటర్ వైపు చూసి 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 నొక్కి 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 ఇంటికి వచ్చేసరికి ఈవిడ వెళ్ళి కూర్చుంటుంది. వయసు పెద్దదయ్యే కొద్దీ ఏమైపోతుంది అంటే శాదస్తం ఎక్కువైపోతుందండి అయ్యగారు. ఇంటికి రావాలంటే కంపరం అనిపిస్తుందండి. పగలంతా డ్యూటీలో సచ్చి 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 చెడు ఉంటాను, ఇంటికి వచ్చేసరికి ఈ బాధే పడాలా, అటు ఆ బాధే పడాలా, బాబోయ్ నాకు అసలు ఏమి లేదు, నెమ్మది లేదు.
అని చెప్పే వాళ్ళ జాబితాలను చూసుకుంటే ఒక్కోసారి ప్రాణం ఉసూరు అనిపిస్తుంది. ఏది కావాలి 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 కావాలని చెప్పి కోరుకుంటారో తీరా అది వచ్చిన తర్వాత నెమ్మది ఉండదంట వాళ్ళకి. ఇలాంటి పరిస్థితుల్లో అనేక మంది మగ్గిపోతూ ఉన్నారు. నెమ్మది లేకపోవటానికి కారణం ఏంటో ఈరోజు దేవుని వాక్యంలో గుండా మనం చూడగలుగుతున్నాం.
కారణం ఏందయ్యా?
మనకి ప్రార్థనా జీవితం లేకపోతే నెమ్మది ఉండదంట మన ఇంట్లో. అవును కదా, అదే కదా మనం చదువుకున్నది. మీరు నెమ్మదిగాను సుఖముగాను ఉండులాగున అన్నిటికంటే ప్రాముఖ్యంగా ప్రార్థన చేయండి అని వాక్యం సెలవిస్తుంది తేటగా. నెమ్మది మీకు వస్తుంది, మీ మనసులో ఆనందం కలుగుద్ది, నెమ్మది కలుగుద్ది. మీరేం చేయాలి అంటే ప్రార్థన చేయండి. ఇవాళ ప్రార్థన చేయండి అని చెప్పే పాస్టర్ గారు అంటే ఇష్టం లేదు. నిజం. ఇదిగో, నువ్వు కదిలితే దీవెన, మెదిలితే దీవెన, కూర్చుంటే దీవెన, ఏమండోయ్ లేస్తే దీవెన, దగ్గితే దీవెన. కదిలితే మెదిలితే ఏమంటున్నాడు? దీవెనే దీవెన అంటున్నాడు. ఈ దీవెనల వర్షం ఏదో బాగున్నట్టుందని చెప్పి చల్లగా అటు దారి పడుతున్నారు కొంతమంది. అమ్మ ప్రార్థన చేద్దాం, ప్రార్థనలో ఉందాం, మన ప్రార్థనా బలిపీఠాన్ని కట్టుకుందాం, దేవునికి ఇష్టమైనట్లుగా కాస్త మన ప్రవర్తన మార్చుకుందాం, దేవుడు దీవిస్తాడంటే ఆ ఈ పాస్టర్ గారు ఎంతసేపు కదిలితే మెదిలితే ప్రార్థన అంటాడండి. మా అయ్యగారితో ఏదో తలకాయ నొప్పి అయిపోయింది మాకు. ఏంటి మా అయ్యగారితో ఏదో ఒక తలకాయ నొప్పి అయిపోయింది, ఏది చెప్పు అమ్మ ప్రార్థన చేద్దాం అంటాడు. ఏది చెప్పు, అవునయ్యా సరే అయితే మనం ప్రార్థన చేద్దాం, దేవుడు సహాయం చేద్దాం, దేవుడు సహాయం చేస్తాడు అంటాడు. మరి ఏమనాలి? అది కాదండి, పోనీ మీరు చెప్పండి ఏమనాలి? కుటుంబ పరిస్థితి బాగోలేదయ్యా అని చెప్పి ఆవిడ గారు చెప్తే, ఆ బాగోలేదమ్మా పద పోలీస్ స్టేషన్కి వెళ్దాం అనాలా? అనాలా? ఆడు మాట వింటలేదయ్యా అని చెప్పానంటే అవునా సరే పెద్ద మనుషులు పెట్టేద్దాం పద అనాలా? ఏమనాలండి? నెమ్మది ఎక్కడ దేవుడు పెట్టాడో అక్కడికి వెళ్ళాలి. సుఖం దేవుడు ఎక్కడ పెట్టాడో అక్కడికి వెళ్ళాలి. దేవుడంట నెమ్మది సుఖాన్ని ప్రార్థనా జీవితంలో పెట్టాడంట. దేవునికి స్తోత్రం. అది మనకు తెలియట్లా. అది మనకు తెలియకుండా ప్రార్థనను వదిలిపెట్టేసి నెమ్మది కోసం మనం పరుగులు పెడుతున్నాం. ప్రార్థనా జీవితాన్ని పక్కన పెట్టి సుఖం కోసం మనం పరుగులు పెడుతున్నాం.
ఇప్పుడు అమ్మ డబ్బులు బీరువాలో పెట్టింది. వెళ్తా వెళ్తా చెప్పింది వాడితో, ఒరే పలానా నీకు అవసరం ఉంది కదా, నీకు కావాలంటే కనుక బీరువాలో నేను పలానా చోట పెట్టాను, బీరువా తాళాలు పలానా చోట నేను పెట్టాను, నువ్వు అవి తీసుకుని ఉపయోగించుకోవయ్యా అని. ఇప్పుడు వీడు ఇది మర్చిపోయాడు. అమ్మ గూట్లో పెట్టిందేమో అని ఎదుగుతున్నాడు, అల్మార్లో పెట్టిందేమో అని ఎదుగుతున్నాడు, చీరల కింద పెట్టిందేమో అని ఎదుగుతున్నాడు, ఏమండి బట్టల కింద పెట్టిందేమో అని చెప్పి ఎదుగుతున్నాడు. ఎక్కడ ఎతికినా దొరకట్లా. ఎందుకు అమ్మ ఎక్కడ పెట్టింది? బీరువాలో పెట్టి పలానా చాట పెట్టానయ్యా అని చెప్పి కూడా చెప్పింది. కానీ దాన్ని మర్చిపోయాడు. మర్చిపోయి అల్మారులో ఎదుగుతున్నాడు, చీరల కింద ఎదుగుతున్నాడు, బట్టల కింద ఎదుగుతున్నాడు, ప్యాంటు జేబులో పెట్టిందేమో, సొక్కా జేబులో పెట్టిందేమో అని ఎదుగుతున్నాడు. అమ్మ ఎక్కడ పెట్టింది? బీరువాలో పెట్టింది. బీరువాలో పెడితే సొక్కా జేబులు ఎందుకు దొరుకుద్ది? అవునా కదా? బీరువాలో పెడితే డబ్బులు మరోసాట ఇంకెందుకు దొరుకుతాయి? అలాగే దేవుడు సుఖాన్ని నెమ్మదిని ప్రార్థనా జీవితంలో పెట్టాడు. ఆయన ప్రార్థనా జీవితంలో నెమ్మది కలిగించే జీవితాన్ని పెడితే దాన్ని మనం మర్చిపోయి ఎక్కడ ఎదిగినా ఎందుకు దొరుకుద్దండి? అవును కదా? అమ్మ ఎక్కడ దాచిందో, నాన్న ఎక్కడ దాచాడో అక్కడికి వెళ్తేనే కదా అది మనకు దొరికేది. మనం అక్కడికి వెళ్లకుండా దాన్ని మనం వదిలిపెట్టేసి ఇంకో చోట్లకల్లా వెళ్ళి వెతికి మొత్తం ఇల్లంతా వెతికేసాను పాస్టర్ గారు, ఎక్కడ దొరకట్లేదు అంటే పాపం డ్వాక్రా గ్రూప్ డబ్బులు వచ్చినాయి అంట. ఏమొచ్చినాయి? డ్వాక్రా గ్రూప్ డబ్బులు వచ్చినాయి. ఎవరో మా ఎస్తేరం గారు లాంటి ఆవిడో, లేకపోతే మన నయోమి గారు లాంటి ఆవిడో, రూతమ్మ గారు లాంటి ఆవిడో చెప్పింది, ఏదో వచ్చినాయి దేవుడు ఇచ్చాడు కదా, అయ్యగారిని పిలిపించి చిన్న ప్రార్థన చేపించుకో, ఆ అప్పు అంతా చక్కగా మంచిగా తీరిపోవాలని అయ్యగారు ప్రార్థన చేస్తాడు, మంచి జరుగుద్ది, ఏదన్నా నీకు తోచిన కానుక ఇచ్చుకో అని చెప్పిందంట. ఈవిడికేమో ఇష్టం లేదు. ఆ కథ చెప్పట్లా, జరిగిన స్టోరీయే చెప్తున్నా. ఇష్టం లేక మొత్తానికి సర్లే అక్కయ్య చూస్తాలే పిలుస్తాలే అని చెప్పాను అందే అనింది. అని ఆ ఎక్కడ దయాలు తెలియక బీపురంలో బీపు డబ్బా బియ్యం కింద పెట్టింది. బీపు డబ్బాలో ఎలుగు తవ్వినట్టు తవ్వేసి కింద పెట్టింది. చిత్రం ఏంటంటే ఎటు ఎడితిరిగి అక్కడ పెట్టాను కదా అని చెప్పి హాయిగా పడుకుంది. పడుకునేసరికి ఏవో కళలు వచ్చినాయి రెండు మూడు. ఆ కళల జాసలో పడి ఎక్కడ పెట్టిందో మర్చిపోయింది.
ఈ ఎక్కడ పెట్టిందో మర్చిపోయి ఇక చూడండి అయ్యా బీరువా అంతా ఎదుగుతుంది. మామూలుగా రోజుకొచ్చి ఆవిడ వేసేది బీపీ ట్యాబ్లెట్ ఒకటే ఒకటే, కానీ టెన్షన్ పెరిగిపోయి బీరువా అంతా ఎదిగేసిన తర్వాత ఒక ట్యాబ్లెట్ వేసేసింది. మళ్ళీ ఎందుకు పెరిగిపోతుంది టెన్షను? మళ్ళీ అల్మారా అంతా ఎతికేసింది, మొత్తం బట్టలన్నీ ఎల్ఐసేసేసింది, చీరలన్నీ ఈడ్చేసింది బయటికి. అమ్మో మామూలు కాదు, ఒకదాని తర్వాత ఒకటి, ఒకదాని తర్వాత ఒకటి మొత్తం తీసేసింది. మొత్తం ఇల్లంతా నట్ట నడి ఇంట్లో పెట్టేసింది. అప్పుడు పరిగెత్తుకుంటూ అయ్యగారి దగ్గరికి వెళ్ళిపోయింది. అయ్యగారి దగ్గరికి వెళ్ళిపోయి, అయ్యగారండి తప్పైపోయిందండి క్షమించండి. ఆయనకి ఏమీ తెలియదు పాపం, మా అప్ప సొప్ప, ఏమమ్మా ఏమైంది ఏందని. అయ్యగారండి నాకు డ్వాక్రా గ్రూప్ డబ్బులు వచ్చినాయండి నిన్న. ఆ డ్వాక్రా గ్రూప్ డబ్బుల్ని ఆ ఎస్తేరమ్మ గారు వచ్చి చెప్పనే చెప్పిందండి. చెప్పింది, ప్రార్థన చేయించుకో, చిన్న ప్రార్థన చేయించుకో అని చెప్పి. కక్కుర్తిగా నేను అది ఎక్కడ పెట్టానో మర్చిపోయానండి, కనపడట్లేదండి. నువ్వెక్కడ పెట్టావో మర్చిపోయి కనపడితే నేనేం చేయనమ్మా, వచ్చి నీ ఇల్లు ఎతకనా ఏమ్మా? ఈ వెడి తిరిగి మొత్తం ఎల్ఐసి ఉంటావు, మొత్తం నేను కూడా ఈ కూర్చుని ఏరనా ఒకటి, ఏం చేయమంటావు నన్ను, నీకు కనబడిపోతేను. అయ్యగారు ప్రార్థన చేయండి అయ్యగారు. ప్రార్థన చేయటమే కాదు అయ్యగారు, ఎక్కడున్నాయో నువ్వే చెప్పాలి. ఓరి నాయనా, నువ్వు అడి తిప్పి ఇడి తిప్పి ఇట్టాని నాకు పెట్టావనుకో తల్లే, అసలే టెన్షన్ టెన్షన్ ఉంది, ఇంకెక్కువైపోద్ది నాకు. సర్లే ప్రార్థన చేయమన్నారు కాబట్టి చేతాలు ఎల్లు, కంగారు పడిపో, మాకు దేవుడు సాయం చేస్తాడు. ఇంట్లోనే పెట్టావా? ఇంట్లోనే పెట్టాను అయ్యగారు, ఎక్కడ పెట్టాను గుర్తులేదు. అట్ట ఉంటుంది. ఈయనంట ఆవిడ నెత్తిమే చెయ్యగానే దేవుడు అంట ఆయనకి బీపీ డబ్బా చూపిస్తున్నాడంట. అమ్మా ఏందమ్మా నీకు ప్రార్థన చేసినంతసేపు బీపు రమ్ము చూపిస్తున్నాడు, మీ ఇంట్లో బీపు రమ్ము ఏమన్నా ఉందా అంటే అది కథ. ఓహో అని చెప్పి కాముగా ఉండి కుక్కిన పేనిల్లే ఉండి ఆ ప్రార్థన అయిపోయేదాకా నోరు ఎత్తకుండా ప్రార్థన చేయండి అయ్యగారు అని చెప్పి ఇంటికి వెళ్ళిపోయింది. ఇంటికి వెళ్ళిపోయి బీపు రమ్ములు ఇచ్చి ఎలుగు తవ్వినట్టు తవ్వేసింది. మొత్తం తవ్వేస్తే అందులో ఉన్న డబ్బులు మొత్తానికి తీసుకుంది. తీసుకున్నప్పుడు అర్థం కావట్లేదు, వెళ్దామా, వెళ్ళి ఏదన్నా కాదు ప్రార్థన చేసుకుని వద్దా, దేవుడు మరి కార్యం చేశాడు కదా, వెళ్దామా వద్దా? ఒక పక్కనేమో వద్దులే ఆయనకి తెలిసేయండి ఆ పాస్టర్ గారికి, ఎందుకు వచ్చిందిలే నాయన, అసలు ఇది దొరికిని మళ్ళీ పోయినాయి అనుకో, ఇప్పుడు ఇక ఆ పాస్టర్ గారు కూడా రానీయుడు ప్రార్థన చేయటానికి.
ఇప్పుడు ఈ మాటలన్నీ ఎందుకు చెప్తున్నానంటే, ఆవిడ డబ్బులు ఎక్కడ దాచింది? బీపీ రమ్ములో. ఎక్కడ ఎతికింది? ఇల్లంతా. దొరికినాయా? మరి అదే ఇప్పుడు చెప్పేది, మనకి నెమ్మదిని సుఖాన్ని దేవుడు ప్రార్థనా జీవితంలో దాచిపెట్టాడంట. దేవునికి స్తోత్రం. ప్రార్థనా జీవితాన్ని పక్కన పెట్టేసి నువ్వు ఇల్లంతా తిరిగినా, వీధంతా తిరిగినా, ఎక్కడెక్కడ తిరిగినా నీకు నెమ్మది రాదు. మేనమామ దగ్గరికి వెళ్ళు, నీ బాధ అంతా చెప్పుకో, నీ గోడంతా చెప్పుకో, నెమ్మది రాదు. అవునా? పెదనాన్న దగ్గరికి వెళ్ళు, మా బావగారు వాళ్ళ అబ్బాయి బావగారు వాళ్ళ అబ్బాయి అమెరికా వెళ్ళాడు. వెళ్తే అక్కడ మంచి పొజిషన్లో ఉన్నాడు. కాస్త నా బాధలు ఆయనతో చెప్పుకుందామని బయలుదేరుతున్నాను అయ్య గారు, ప్రార్థన చేయండి. ప్రార్థన చేయించుకుని వెళ్ళి, అయ్యా ఎప్పుడొచ్చావు, నువ్వు వచ్చావని తెలిసింది అందుకే వచ్చా నేను అని చెప్పి మొదలెట్టింది. ఆడు చూడగానే ఈడు, ఓరే బాబయ్య వచ్చేస్తుంది ఈవిడ అని చెప్పి అనుకుని ఫోన్ ఏదో చెవి దగ్గర పెట్టుకుని నేను లేనని చెప్పు మమ్మీ అని చెప్పి చెప్తున్నాడు ఈయన. అర్థం కాలా? అక్కడికి వెళ్తేనో, ఇక్కడికి వెళ్తేనో, ఇక్కడికి వెళ్తేనో, మామయ్య గారి దగ్గరికి వెళ్తేనో, బావగారి దగ్గరికి వెళ్తేనో, బాబాయ్ గారు అబ్బాయి గారి దగ్గరికి వెళ్తేనో నెమ్మది రాదు. ఎందుకు? ఎందుకు రాదు? దేవుడు నెమ్మదిని అక్కడ పెట్టలా, అది మ్యాటరు. దేవుడు సుఖాన్ని, నెమ్మదిని, సంతోషాన్ని అక్కడ పెట్టలా. దేవుని సంఘానికి సాగేటటువంటి నీకు నెమ్మదిని ఆయన ఎక్కడ పెట్టాడయ్యా అంటే ప్రార్థనా జీవితంలో పెట్టాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. అందుకే దేవుడు ఏమన్నాడంటే అన్నిటికంటే ముఖ్యముగా, దేవునికి స్తోత్రం, అన్నిటికంటే ముఖ్యంగా ప్రార్థనా జీవితానికి పెద్దపీట వేయాలి. ఆమేన్. అన్నిటికంటే ముఖ్యంగా ప్రాముఖ్యమైన సమయాన్ని ప్రార్థనా జీవితానికి ఇవ్వాలి. అలా ఇస్తే ఖచ్చితంగా నీవు కార్యాన్ని మనం చూడగలుగుతాం, నెమ్మదిని మనం అనుభవించగలుగుతాము.